నమో వెంకటేశాయ. మళ్ళీ నేను Thirumala Venkateshwara swamy సేవకైతే వెళ్తున్నాను. సో స్వామివారికి ముడుపు అనేది నేను కట్టుకుంటూ ఉంటాను అనమాట. చాలామంది అడిగారు ముడుపు ఎలా కడతావో ఒకసారి చెప్పక కానీ. సో అదే వీడియో ఒకసారి మీకు కూడా చూయిద్దామని చెప్పి ఇందులో అయితే నేను పెడుతున్నాను. చూడండి, చాలా ఈజీగా స్వామివారికి ముడుపు అనేది కట్టుకోవచ్చండి. మనకి ఎటువంటి కోరిక ఉన్నా, ఎన్ని రోజుల నుంచి మీ కోరిక తీరుతలేదు, ఇంట్లో కోరిక కానివ్వండి, మీకు ఆఫీస్ కానివ్వండి, డబ్బుల విషయం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, కోరిక అనేది తప్పకుండా తీరుస్తాడండి స్వామి. మీ కోరిక మంచిదైతే తప్పకుండా స్వామి అయితే మీ కోరికను తీరుస్తాడు. సో చాలా ఈజీగా ఈ ముడుపు అనేది కట్టుకోవచ్చు. చాలా సింపుల్గా చూపిస్తున్నాను నేను. ముందు ఒక గిన్నెలో కొద్దిగా పసుపు అనేది వేసుకోండి. ఒక సగం స్పూన్ పసుపు వేసేసుకొని దాంట్లో కొద్దిగా గంధం పౌడర్ అనేది వేసుకోండి. గంధం పౌడర్ వేసుకున్న తర్వాత దాంట్లో పచ్చకర్పూరం అనేది వేసుకోండి. స్వామివారికి చాలా ఇష్టము ఈ పచ్చకర్పూరము. మనకి Thirumala లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఒక మంచి సుగంధం అనేది వస్తూ ఉంటుంది కదా, ఈ పచ్చకర్పూరం వల్లనే మనకు టెంపుల్స్లలో ఒక మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో ఈ స్వామివారికి చాలా ఇష్టము, లక్ష్మీ కటాక్షం అని కూడా చెప్తుంటారనమాట ఈ పచ్చకర్పూరాన్ని. పచ్చకర్పూరము కొంచెం పౌడర్ లాగా చేసి దీంట్లో వేసేసుకున్నాక ఇప్పుడు కొంచెం వాటర్ దీంట్లో వేసేసుకోవాలి. ఈ పసుపు నీళ్ళని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. మనము ఒక తెల్లటి క్లాత్ అనేది తీసుకోవాలండి. కొత్తది క్లాత్ తీసుకొని నాలుగు మూలల మనము ముడుపు కట్టుకోవడానికి ఒక క్లాత్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక క్లాత్ అనేది తీసుకున్నాను నేను. కొత్త క్లాత్ మాత్రమే తీసుకోండి, పాతవి వాడినవి ఏవైనా ఉంటే తీసుకోకండి. స్వామివారి ముడుపులో అంటే హుండీలో మనము ఈ ముడుపు అనేది వేస్తాం కాబట్టి అన్నీ కూడా శుభ్రంగా నీట్గా ఉన్నాయి మాత్రమే ఈ ముడుపుకు తీసుకోవాలి. సో ఈ పసుపు నీళ్ళల్లో ఇలా అద్దుకోవాలన్నమాట. ఈ తెల్లటి క్లాత్ అంతా కూడా మనకు పచ్చ రంగులో కలర్ అంతా కూడా మారిపోవాలి. ఇలా కలర్ రంగు మొత్తం మారిన తర్వాత దీన్ని కొద్దిసేపు కొద్దిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇప్పుడు ముడుపు అనేది కట్టుకోవాలండి. క్లాత్ చూడండి మొత్తం అంతా కూడా ఎల్లో కలర్లో మారిపోయింది అని. ఇప్పుడు మనకు ముడుపు కట్టుకోవడానికి క్లాత్ అనేది రెడీగా ఉంది. ఇప్పుడు ముడుపు అనేది కట్టేసుకుందాము. తప్పకుండా మన కోరికలు తీరుతాయండి. మన కోరిక మంచిదైతే స్వామివారు తప్పకుండా మనకు తీరుస్తాడు. మన కష్టాల నుండి మనం గట్టికిస్తాడు వెంకటేశ్వర స్వామి. సో ఈ ముడుపులో పసుపు, కుంకుమ, అక్షింతలు, దాంట్లోనే కొద్దిగా పచ్చకర్పూరం ముద్ద వేసేసుకొని ఇలా ముద్దలుగా ఉంటుందన్నమాట పచ్చకర్పూరము. మనకు హారతి కర్పూరం ఉంటుంది, అది కాకుండా పచ్చకర్పూరాన్ని మాత్రమే తీసుకోండి. తర్వాత మీ దగ్గర మీరు ఎంత పెట్టుకోవాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు అండి. డబ్బులు అనేవి 11 రూపాయలు, 21, 51, 101 ఎంతైనా పెట్టుకోవచ్చు.
మనము హుండీలో Thirumala కు వెళ్ళినాక వేస్తూ ఉంటాం కదా డబ్బులు, ఆ డబ్బులు వేసేటప్పుడు ఏవైనా కానుకలు వేసేటప్పుడు ఈ ముడుపుని తప్పకుండా తీసుకెళ్ళి ఆ హుండీలో అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ నేను తులసి దళాన్ని పెడుతున్నాను. మన దగ్గర తులసి చెట్టు ఉంటుంది కదా, మనం పూజ చేసే తులసి కాకుండా వేరే తులసి మొక్కలు ఉంటే దాంట్లో నుంచి తులసి దళాలు అనేది తెంపి ఈ ముడుపులో అయితే పెట్టాలి. స్వామివారికి చాలా ఇష్టము తులసి, అందరికీ తెలుసు. సో ఇలా తులసి దళం పెట్టుకున్న తర్వాత స్వామివారి నామాలు అనేవి ఇక్కడ నేను పెడుతున్నాను. ఇలా నామం పెట్టేసుకొని ఇంకా మన ముడుపు అయితే కట్టుకోవాలండి. ఈ ముడుపు ఎప్పుడు కట్టాలని మీకు డౌట్ రావచ్చండి. శనివారం రోజు మీరు పొద్దున లేదు సాయంత్రం అయినా కూడా మీరు దీపం పెట్టుకున్న తర్వాత ఈ ముడుపు అనేది కట్టుకోవచ్చు. లేదు ఇంకా వేరే ఏదైనా రోజులలో కూడా కట్టుకోవాలనుకుంటే కూడా మీరు దేవుడికి పూజ చేసుకున్న తర్వాత కూడా మీరు ఈ ముడుపు అనేది కట్టుకోవచ్చు. ఇలా ముడుపు అనేది కట్టుకోవాలండి. స్వామివారు తప్పకుండా మనకున్న కోరికలు తీరుస్తాడని చెప్తూ ఉంటారనమాట. సో మీరు ఏవైనా కోరికలతో ఉంటే మాత్రం తప్పకుండా ఇలాంటి ముడుపు కట్టి ఈసారి అయితే పెట్టుకోండి, తప్పకుండా మీ కోరికలు తీరుతాయి. స్వామివారి దర్శనం కూడా మీకు తొందరగా స్వామి దర్శనం అనేది కూడా ఇస్తాడు. చాలామంది Thirumala కు వెళ్ళాలని ఉంది, అసలు వెళ్ళలేకపోతున్నాము అని కూడా అంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఇలా ముడుపు కట్టుకొని మన ఇంటి దేవతని ఎప్పుడు కూడా మర్చిపోవద్దండి. మనకి ఇంటికి ఎవరైతే దేవతలు ఉంటారో వాళ్ళని కూడా ఒకసారి తలుచుకొని స్వామివారి కోసం ముడుపు కడుతున్నాను తల్లి, స్వామివారు దగ్గరికి దర్శనానికైతే నన్ను పంపించు, ఇంట్లో నా కష్టాలన్నీ తీర్చు, నా కోరికలన్నీ కూడా తీర్చు అని ఆ ఇంటి దేవతను తలుచుకొని ఈ ముడుపు అనేది కట్టుకోవాలన్నమాట. సో శనివారం కట్టుకుంటే చాలా మంచిది. లేదనుకుంటే వేరే రోజులలో కూడా పూజ చేసుకొని ఈ ముడుపు అనేది కట్టుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్, షేర్ అనేది చేసి ఆ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత చాలామందికి వీడియోస్ రావట్లేవు అని చెప్పారనమాట. సబ్స్క్రైబ్ పక్కకు ఒకటి ఆల్ అని బెల్ గంట ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్, నేను వీడియోస్ పెట్టగానే మీకు వీడియోస్ అనేవి చూపిస్తూ ఉంటాయి, వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి అనమాట. సో వీడియోస్ని లైక్ చేస్తూ ఉంటే కూడా నా నెక్స్ట్ వీడియోస్ కూడా మీకు వస్తూ ఉంటాయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ అనేది చేయండి. ఇంకా ఛానల్లో సేవా వీడియోస్ చాలా ఉన్నాయి, Temple videos ఉన్నాయి, మీకు హెయిర్ కేర్, స్కిన్ కేర్ ఇలాంటి వీడియోస్ కూడా నా ఛానల్లో అయితే చూడొచ్చు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ చేసి కింద కామెంట్ అనేది పెట్టండి. నమో వెంకటేశాయ.